ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని స్వర్ణాంధ్ర ట్వంటీ ఫోర్టీ సెవెన్ లక్ష్యాలకు అనుగుణంగా తీర్చిదిద్దేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన ఉపాధి పథకం వీబీజీ రామ్జీ ఒక గొప్ప వేదిక అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. శనివారం అమరావతిలోని క్యాంప్ కార్యాలయంలో బీజేపీ ఏపీ చీఫ్ మాధవ్, మంత్రి కందుల దుర్గేష్లతో నిర్వహించిన భేటీలో ఈ పథకం అమలుపై కీలక నిర్ణయాలు తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం డిసెంబర్ నెలలో పాత ఉపాధి హామీ స్థానంలో వికసిత్ భారత్ గ్యారంటీ ఫర్ రోజ్గార్ అజీవికా మిషన్ గ్రామీణ్ పథకాన్ని ప్రవేశపెట్టింది. పాత పథకం కంటే ఇందులో అదనంగా ఇరవై ఐదు రోజుల పాటు ఉపాధి కల్పించే అవకాశం ఉంది. వ్యవసాయ పనులకు ఆటంకం కలగకుండా కూలీలకు మరియు రైతులకు ఇద్దరికీ ప్రయోజనం చేకూరేలా నిబంధనలు రూపొందించారు. సోలార్ లైటింగ్ సిస్టమ్స్ ఏర్పాటు, గోకులాలు, పశుగ్రాసం పెంపకం వంటి పనులను కూడా ఈ పథకం పరిధిలోకి తెచ్చారు. ముఖ్యమంత్రి మాట్లాడుతూ, గతంలో తమ హయాంలోనే ఉపాధి హామీ నిధులతో ఇరవై ఐదు వేల కిలోమీటర్ల మేర రోడ్లు వేశామని, ఇప్పుడు జీ రామ్జీ ద్వారా గ్రామాల్లో పాఠశాలలు, ఆస్పత్రులు, కమ్యూనిటీ సెంటర్లు నిర్మించి శాశ్వత ఆస్తులను సృష్టించాలని అధికారులను ఆదేశించారు. జల్ జీవన్ మిషన్ వంటి పథకాలను దీనికి అనుసంధానం చేసి ప్రతి ఇంటికి తాగునీరు అందించాలన్నారు. ఏ పనులు చేపట్టాలనేది గ్రామసభల ద్వారా ప్రజల సూచనలతో నిర్ణయించి ఆ వివరాలను ఆన్లైన్లో పారదర్శకగా ఉంచాలని సూచించారు. ఈ పథకంపై ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించేందుకు టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ఉమ్మడి ప్రచారానికి సిద్ధమయ్యాయి. మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, చెక్డ్యాంల నిర్మాణం ద్వారా భూగర్భ జలాల వృద్ధికి ఈ పథకం దోహదపడుతుందని, అవినీతికి తావు లేకుండా నిబంధనలున్నాయని పేర్కొన్నారు. త్వరలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యి మరిన్ని సూచనలు తీసుకుంటామని తెలిపారు. ఏపీ బీజేపీ చీఫ్ మాధవ్ మాట్లాడుతూ, జియోస్పేషియల్ టెక్నాలజీ మరియు బయోమెట్రిక్ విధానం వల్ల నిధులు దుర్వినియోగం కాకుండా నేరుగా కూలీల ఖాతాల్లోకి వేతనాలు జమవుతాయని వివరించారు. రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ పథకంపై ప్రత్యేక చర్చ నిర్వహించి స్వర్ణాంధ్ర సాధనకు దీనిని ఒక కీలక అస్త్రంగా మలుచుకోవాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది.